యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేనవ వచనంలో, ఈ లోకము లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, భూమి దాని సంపూర్ణ లోకులు దాని నివాసులు యెహోవా అంటున్నారు. నివాసులు అంటే ఇరుగు పొరుగు వారు, తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు. ఎవరి ఆలోచన చొప్పున నువ్వు నడుచుకుంటున్నావు? అయితే శ్రేష్టమైన ప్రతి వ్యూ, సంపూర్ణమైన ప్రతి వరము, పరసంబంధమైన జ్యోతిర్మయుడగు దేవుని దగ్గర నుంచి మనకు వస్తుంది. అయితే ఈ లోకంలో ప్రభు సిద్ధపరిచిన మార్గము నీకు ఆలోచన చెప్పేవాళ్ళు కానీ నువ్వు కానీ గ్రహించలేవు. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే, నేను నీకు ఆలోచన చెప్పేదని అంటున్నారు. అయితే ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసి బైబిల్ చదివి దేవుని చిత్తానికి లోబడతావో క్షేమకరమైన మార్గంలో వెళతావు. అయితే ఎవరి ఆలోచన ప్రకారం నువ్వు వెళ్తున్నావో వారి వలన నీకు ఆపద రావచ్చు. వారు నీ సొంత ఆలోచన వల్ల నీకు మేలు కలగకపోవచ్చు. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే, దేవుని చిత్తం జరిగించేవాడు నిత్యము నిలిచి ఉంటాడు అంటున్నాడు. ఎవరి ఆలోచన కాదు, దేవుని చిత్తానికి లోబడితే క్షేమకరం.